నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి 2వ తేదీ నుండి కూడా 8వ తేదీ వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు ఈ వారంలో ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీళ్లకు ఏ పనులు మీరు చేయాలి అని అనుకున్నా కూడా ఈ వారంలో ప్రతిరోజు కూడా ప్రతి పనిని సమయానికే పూర్తి చేయగలుగుతారు. ఇక ఇది వరకు ఆగిపోయిన పనులను ఇప్పుడు మీరు మళ్ళీ మొదలుపెట్టి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త వ్యక్తులు కూడా మీకు ఇప్పుడు పరిచయం కాబోతూ ఉన్నారు. అది మీకు కెరియర్ పరంగా మంచి మేలును కలిగించేటటువంటి విధంగా కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మంచి రోజుగా మారబోతుందనే చెప్పవచ్చు. ఏ పనులు మీరు చేస్తున్నా కూడా అందులో కొన్ని ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. కానీ చివరికి మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ పై అధికారుల నుండి కూడా మీకు మంచి ప్రోత్సాహం అనేది పొందుతారు. ఇక వృషభ రాశి వాళ్లకు ఎవరితో మీరు మాట్లాడినా కానీ చాలా తక్కువగానే మాట్లాడాల్సి ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులు ఈ సమయంలో ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ చాలా తక్కువగానే మాట్లాడాలి. ఈ సమయం అనేది మీకు ఎంతో అనుకూలమైంది కాబట్టి మీరు సమయాన్ని వృధా చేసుకోకండి. మీ సమయాన్ని పనుల కోసం ఉపయోగించండి. అప్పుడే మీరు విజయవంతంగా మీ యొక్క కెరియర్లో కానీ ఆర్థికపరమైనటువంటి అంశాలలో కానీ వృద్ధిని పొందుతారు. లేదంటే మీ టైం వేస్ట్ అవ్వడం కారణంగా మీ పనులు పెండింగ్ పడతాయి. ఇక వృషభ రాశి వ్యక్తులకు భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. కొత్తగా వివాహమైనటువంటి వాళ్లకు ఇప్పుడు మంచి శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. వ్యాపారులకు కూడా ఇప్పుడు మంచి లాభదాయకమైన వారంగా ఉండబోతూ ఉంది. మీ వ్యాపారంలో చక్కటి లాభాలను చూస్తారు. మీ వ్యాపార ఆలోచనలు అనేవి ఎవ్వరితో కూడా మీరైతే పంచుకోకూడదు. వ్యాపార వ్యవహారాలలో ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. పెద్ద వయస్సు వారికి చేయించేటటువంటి శస్త్రచికిత్సలు అనేవి ఇప్పుడు సక్సెస్ కాబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు మొదలుపెట్టిన పనులు అన్నీ కూడా ఇప్పుడు వేగవంతం అవుతాయి. ఇక తమ ఫ్యూచర్ కోసం చేసే ఆలోచనలు కానివ్వండి, వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, ఈ సమయంలో మీకైతే నెరవేరుతాయి. ఆర్థిక వృద్ధి కనిపిస్తోంది. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. వృషభ రాశి వాళ్లకు ఈ వారంలో 90% కూడా శుభ ఫలితాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.